మహబూబాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మహబూబాబాద్ మండల కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట్లాడుతూ కార్యకర్తలకు అండగా ఉంటా, అందరికీ 24 గంటలు అందుబాటులో ఉంటా, ఇక్కడే ఉంటూ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుతూ ఏ చిన్న కష్టం వచ్చినా నాకు చెప్పండి, నేను పరిష్కరిస్తా. రాబోయే ఎంపీ గ్రామ పంచాయతీ జెడ్పీటీసీ ఎంపీటీసీలను ఖచ్చితంగా గెలిపించుకునే తీరుతా అని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు.
రంజిత్, మన ఏ గ్రామాలు రాలే? అశోక్, ఏ గ్రామాలు రాలే? కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, త్వరలోనే మనకు మార్చి ఏప్రిల్లోనే వస్తాయంటున్నారు ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు. మనం ముందుకు సాగి ధైర్యంగా ముందుకు పోయి మనది మనం కాపాడుకోవాలి, మనం గెలవాలి, అన్ని స్థానంలో మనం గెలవాల్సిందిగా మనం ఇప్పటికైనా నేను ప్రజలకు మీరు ఒక్కటే చెప్పాలి, అయ్యా మీకు కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, ఈ రోడ్డు ఇచ్చాం, ఇలా పల్లె ప్రకృతి వనాలు ఎవరు తయారు చేశారు, ఇవాళ వైకుంఠ ధామాలు ఎలా చేశారు, ఇవాళ ఈ గ్రామాలు ఇలా పట్టుకొమ్మలాగా ఎవరు తయారు చేశారు, దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి అక్కలారా తమ్ములారా. నిరుద్యోగాలు ఏదో ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి పాపం నిరుద్యోగస్తులు కూడా పిల్లలు కూడా మోసపోయారు. ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలు వస్తాయో చూద్దాం, చేస్తే చాలా సంతోషం, ఏ ప్రభుత్వం అభివృద్ధి చేసినా సంతోషం, స్వాగతిద్దాం. కానీ మాయ మాటలు చెప్పి కుర్చీ మీద కూర్చోవడం చాలా బాధాకరం. అది ముందు ముందు ప్రజలు గమనిస్తారు, ముందు ముందు ప్రజలు చూస్తారు. కాబట్టి మనమందరం కలిసికట్టుగా ఉండి ఎవరికి తేనెటీగలాగా ఉండాలి. తేనెటీగని ఎవరైనా ముట్టుకుంటారా? తేనెటీగ ముట్టుకుంటే ఎలాగైతే తేనెటీగలు స్పందిస్తాయో అదే పద్ధతిలో మన ఈ గులాబీ కుటుంబాన్ని ఎవరికైనా ఏదైనా బాధ వచ్చినా, ఎవరికి ఏమన్నా అన్నా మనం అలాగే స్పందించాలి. మీకు తోడుగా నేను ఉంటా, మీకు అండగా మీకుండా, మిమ్మల్ని అన్ని విధాలుగా నేను కాపాడుకుంటా. దయచేసి దయచేసి పదే పదే చెప్తున్నా, ఎవరు అధైర్యపడకండి, ధైర్యంగా ముందుకు సాగండి. మీకు చేదోడు వాదోడుగా మీ కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకుంటూ మీ తోడుగా నేను ఎల్లవేళలా ఇక్కడనే ఉంటా అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మరోసారి మీకు మాటిస్తున్నా. ఎక్కడైతే ఇన్కంప్లీట్ వర్క్స్ ఉన్నాయో అవి కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. త్వరలోనే కొంత షార్ట్ పీరియడ్ ఉంది మీకు. అలాగే ఎంపీపీ జడ్పీటీసీలు కానీ మన ఎంపీలకు కానీ చాలా ఇది ఉంది. వర్క్లు పెండింగ్ పెట్టకండి, ఆ వర్క్లు కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. కంప్లీట్ చేసిన ఏ బిల్లుకు కూడా ప్రభుత్వం ఆపడానికి వీలు లేదు, తప్పకుండా ప్రతి పనికి బిల్లులు వస్తాయి. కాబట్టి ఆ బిల్లులు కూడా, ఆ పనులు కూడా మీరు పూర్తి చేయండి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఏది ఏమైనా మన పార్టీ వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఏదో మోసం జరిగింది, ఆ మోసాన్ని ప్రజలు గమనిస్తారు. రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది. కాబట్టి దయచేసి దయచేసి మీరందరూ ఇక్కడే ధైర్యంగా ఉండి, ఇక్కడనే ఇదే ఆఫీస్ మనది, పార్టీ ఆఫీస్ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మనం తప్పకుండా పోరాడి అన్ని స్థానాలు సాధించుకుంటూ ముందుకు సాగాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ, అలాగే ఇంకా ఏదైనా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా, ఏ ఆపద ఉన్నా, ఏది ఉన్నా నాకు ధైర్యంగా చెప్పండి, రాండి, నేను ఉంటా అని చెప్పేసి మీకు మనవి చేసుకుంటూ, భోజనాలు అందరికీ మీ అందరికీ భోజనాలు రెడీ అయినాయి. దయచేసి అందరూ భోజనాలు చేసి పోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. అలాగే మీడియా మిత్రులు కూడా భోజనాలు చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నా. మీడియా మిత్రులు కూడా గత పాలకులు గత ప్రభుత్వాలను చూశారు, మన ప్రభుత్వాన్ని కూడా చూశారు, ఇప్పుడు కూడా చూస్తారు. మీరు దయచేసి ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు, నీతి నిజాయితీ ధర్మంగా ముందుకు సాగాలని చెప్పేసి మా మీడియా సోదరులు కూడా నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నా మానుకోట ప్రజలకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి బిడ్డకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నా కోసం చాలా కష్టపడ్డారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీకు కష్టానికి ఫలితం ఉంటుంది, మీ రుణం తీర్చుకుంటా అని చెప్పేసి కోరుకుంటూ, ఆ భగవంతుడు మీకు అన్ని వేళలా సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో ఉంచుకుంటూ దినదిన అభివృద్ధి చెందాలని, మీ కుటుంబాలు చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు కృతజ్ఞుడై ఎల్లవేళలా ఇక్కడే ఉంటానని చెప్పేసి మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. ఎట్లా ఉండే ఇవాళ మానుకోట మున్సిపాలిటీ ఎలా ఉంది అనేది ప్రజలు గమనిస్తున్నారు. చాలా మంది వైండింగ్ అండ్ స్ట్రెంథనింగ్ చేస్తుంటే అధికారులు భయపడ్డారు, మా కౌన్సిలర్లు భయపడ్డారు. నేను నిలబడి అయ్యా మీకోసం చేస్తున్నాం, మా కోసం కాదు, ఏదన్నా కేసు పెడితే నా పైన కేసు పెట్టండి అని చెప్పేసి ఇవాళ వైండింగ్ కానీ, స్ట్రెంథనింగ్ కానీ, సెంటర్ లైటింగ్ కానీ, డివైడర్ కానీ, డ్రైనేజీలు కానీ అభివృద్ధి చేశాం. అది కనబడుతుంది. ప్రతి సెంటర్ లైటింగ్ చూసినప్పుడల్లా శంకర్ నాయక్ గుర్తు వస్తాడని చెప్పేసి నేను నా మానుకోట దేవుళ్ళని కోరుకుంటున్నాను. ఇవాళ అండర్ బ్రిడ్జ్ కొన్ని వందల కుటుంబాలు పాపం చాలా బాధపడడం చూశాను, వాళ్ళు ఏడవడం చూశాను, వాళ్ళ బాధ నేను చూశాను. ఇంత దారుణంగా ఏం చేశారు అని చెప్పి యాజ్ ఏ ఇంజనీర్గా ఆ అండర్ బ్రిడ్జ్ని రీ డిజైన్ ఎట్లా చేయాలి అండర్ బ్రిడ్జ్ని అని చెప్పేసి నేను ఒక మీటింగ్లో మాట్లాడితే కొంతమంది నవ్వారు, ఇది రీడిజైన్ చేస్తాడట శంకర్ నాయక్ అని చెప్పి, ఇది సినిమాలో డైలాగ్ అనుకున్నారు. కానీ రీడిజైన్ అయిన తర్వాత ఆ కుటుంబాలు బయటకు వచ్చి వాళ్ళ సంతోషం చూస్తుంటే నేను చాలా సంతోషపడ్డా. ఇప్పటికైనా నాకు ఆ సంతోషం జీవితాంతం ఉంటుందని చెప్పేసి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని కుటుంబాలకు రోజు అన్నం తినే ముద్ద నేను శంకర్ నాయక్ గుర్తుకొస్తాడని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నా కోసం ఏ స్వార్థంతో నేను ఇక్కడ మానుకోటలో ఏది చేయలేదు. ఒకే ఒక స్వార్థం, నా మానుకోట ఎలా డెవలప్ చేయాలి, నా గ్రామాలు ఎలా డెవలప్ చేయాలి, నా ఊర్లు ఎలా డెవలప్ చేయాలి, నా మండలాలు ఎలా డెవలప్ చేయాలనే ఆలోచన ఉండే తప్ప నాకు ఏ స్వార్థం లేదు అని చెప్పేసి నేను ఈ సభాముఖంగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నా. కొంతమంది స్వార్థపరులు పార్టీలో ఉండి మంచి మంచి పదవులు అనుభవిస్తూ తల్లిపాలు తాగి రొమ్ము గుద్దడం మనం అందరం చూశాం. కాబట్టి ఇప్పటికైనా దయచేసి పార్టీలో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పార్టీ నుంచి వెళ్ళిపోండి, కానీ దయచేసి పార్టీలో వచ్చి మోసం చేయకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. కష్టానికి పని ఉంటది, కష్టానికి ఫలితం ఉంటది, తప్పకుండా ప్రజలు గమనిస్తారు. రాబోయే స్థానిక ఎలక్షన్లో 100కు 100% మనం గెలుస్తాం. ప్రజలు గెలిపిస్తారు. ప్రజలు ఎదురు చూస్తున్నారు, మోసపోయామని చెప్పి ఎదురు చూస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ధైర్యంగా ఉండండి, అధైర్యపడవద్దు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. రెండు ఎన్నికల్లో నాకు 2014లో, 2018లో మంచి మెజార్టీతో గెలిపించిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకుడికి, ప్రతి ఓటర్ దేవుళ్ళకి నేను జీవితాంతం రుణపడి ఉంటా, మీ రుణం తీర్చుకుంటా. రాబోయే రోజులలో కూడా కొంతమంది అంటున్నారు, మాయ మాటలు మాట్లాడుతున్నారు, ఇంకా మోసం చేయాలని చూస్తున్నారు ప్రజలకు. ప్రజలారా, మానుకోట ఓటర్ దేవుళ్ళారా, మోసపోకండి. శంకర్ నాయక్ ఇక్కడ ఒక ఇల్లు ఉంటది, ఈ ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. మా భార్య ఇక్కడనే హాస్పిటల్లో మళ్ళా జాయిన్ అవుతుంది. మీ మంచి చెడులు చూస్తాం. నేను 24 గంటలు ఇక్కడనే ఉంటా. నా చివరి రక్త బొట్టు వరకు నేను ప్రజాసేవ చేస్తా. మీ కుటుంబంలో ఒక అన్నగా, ఒక తమ్ముడిగా నేను పాలు పంచుకుంటా. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా శంకర్ నాయక్ ఉన్నాడు అని చెప్పేసి ఎవరు మర్చిపోకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. చెప్పేవాళ్ళు, నేను కూడా మీకు పదే పదే చెప్పాను, మీరు దయచేసి ఆలోచించండి, పవర్లో ఉన్నామని చెప్పి విర్రవీగకండి. పవర్ అనేది ఒక్కసారి పోతే తర్వాత ఎంత బాధ ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి దయచేసి కష్టపడి సాధించుకునే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మంది పాలు చేయకూడదు, ఢిల్లీ పాలు చేయకూడదు. మనమే దీన్ని.